పనులు అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అది చూసి రాజు అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంటి ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి, నా ఫోన్ ఏమో కళావతి ఎత్తట్లేదు, ఏం చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది కళావతికి ఫోన్ ఎత్తట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఒకవేళ ఎత్తకపోతే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. సరే కళావతి ఎత్తకపోతే ఎత్తకపోయింది, నేనే కళావతి దగ్గరికి వెళ్ళి నేనేం చెప్పాలనుకుంటున్నానో చెప్పేసి వస్తానని అయితే వెళ్తూ ఉంటాడు. అంతలోనే బయట యామిని వాళ్ళ తల్లిదండ్రులు నిలబడి ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నావు బావా, మన ఈరోజు మనం పీటల మీద కూర్చోవాలి అని అయితే అంటూ ఉంటుంది. లేదు ఇప్పుడే ఇలా బయటికి వెళ్ళేసి వస్తా అనబోతుంటే, లేదు లేదు బావా మనం ఈరోజు పూజ చేయాలి అని అయితే అంటూ ఉంటారు. రాజుకి ఏం చెప్పాలో అర్థం కాదు. అంతలోనే అటు సైడ్ చూస్తూ ఉంటే కళావతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కారు దిగుతూ ఉంటారు. అది చూసిన రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి కావ్య వస్తుంది అనేసి అయితే అంటూ ఉంటాడు. అక్కడే ఉన్నటువంటి యామిని వాళ్ళమ్మ అయితే, అవును నిన్న నేను యామిని వెళ్ళి మరీ పిలిచామా, తప్పకుండా పెళ్ళికి రావాలని అయితే అంటూ ఉంటుంది. అది విన్న రాజు షాక్ అయిపోతూ ఉంటాడు వీళ్ళు చెప్తూ ఉంటే. అంతలోనే కావ్య అక్కడి నుంచి దిగుతూ ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ మొత్తంతో కలిసి. అటు కావ్య వైపు చూస్తూ ఉంటాడు. అది కావ్య అయితే రాజు వైపు సీరియస్గా చూస్తూ దిగుతూ ఉంటుంది. ఏం చెప్పాలి అనేసి కావ్యకి ఆలోచిస్తూ ఉంటాడు రాజు. ఇంతలో కావ్య దిగి ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసిన రాజుకైతే టెన్షన్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూసి కావ్య ఏమనుకుంటుందో ఏమో అనేసి అయితే అనుకుంటూ ఉంటాడు. Please subscribe my channel.